AP elections 2024 ఫలితాలపై ఆరా మస్తాన్ రావు సర్వే. ఏపీలో గెలుపుపై క్లియర్ కట్ అంచనాలు ఈ విధంగా ఉన్నాయి. ఆరా మస్తాన్ ఈయనకు ఒక క్రెడిబిలిటీ ఉంది. ఉన్నది ఉన్నట్టు విశ్లేషిస్తారని, సర్వే ఫలితాలను వెల్లడిస్తారని మంచి పేరుంది. ఇది గత తెలంగాణ ఎలక్షన్స్లో వన్ సైడెడ్గా టీఆర్ఎస్ పార్టీ, కొత్తగా బీఆర్ఎస్గా పేరుగాంచిన పార్టీ అధికారంలోకి వస్తుందని సర్వేలన్నీ ప్రకటించగా, ఆరా మస్తాన్ రావు మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కుండబద్దలు కొట్టారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఈయన ఎనాలసిస్కి, సర్వేకి క్రెడిబిలిటీ పెరిగింది. అందుకే ఈసారి ఆరా మస్తాన్ రావు సర్వే కోసం అందరూ ఎదురు చూశారు. ఇప్పటికే పోలింగ్ ప్రక్రియ ముగిసింది. విజయంపై అన్ని పార్టీలు ధీమాతో ఉన్నాయి. పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ మాకు అనుకూలమంటే మాకు అనుకూలమనే స్థితిలో రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్షాలు ఉన్నాయి. సర్వే సంస్థలు సైతం తమ ఫలితాలను వెల్లడించాయి. కొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా, మరికొన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా పట్టం కట్టాయి. అయితే తాజాగా ఆరా మస్తాన్ రావు సర్వే విశ్లేషణ అంటూ ఒకటి బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఏపీ రాజకీయాలంటేనే కులాల సమాహారం. కులాల మధ్య స్పష్టమైన రాజకీయ విభజన రేఖ ఉంటుంది. ఏపీలో వైసీపీకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మాల, మాదిగ, ముస్లిం, రెడ్డి వర్గాల మద్దతుందని ఆరా మస్తాన్ విశ్లేషించారు. పురుషుల కంటే 6 లక్షల మహిళా ఓట్లు ఎక్కువగా పోలయ్యాయని, వారిలో ఎక్కువ మంది వైసీపీకి మద్దతు తెలిపారని ఆరా మస్తాన్ స్పష్టం చేశారు. పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు కూడా వైసీపీకి కలిసి వస్తుందని తేల్చి చెప్పారు. గట్టి ఫైట్ ఉన్నా అంతిమ విజయం వైసీపీదేనని స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. సాధారణంగా ఓటింగ్ శాతం పెరిగితే అధికార పక్షానికి నష్టమని, కానీ ఏపీలో అందుకు విరుద్ధ పరిస్థితులు నెలకొన్నాయని ఆరా మస్తాన్ అంచనా వేస్తున్నారు. ఆరా మస్తాన్ తెలంగాణ ఎన్నికలపై జోస్యం చెప్పారు. ఆయన చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎవరి సర్వే నిజమవుతుంది అనేది తెలియాలా అంటే జూన్ 4 వరకు వేచి చూడాలి.